సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా, విశాలంగా మన ఉప్పల్లో. Grand reopening 28 March.
మా హౌస్ మీదే కాదు, ఆ హౌస్ మీద కూడా ఒక లుక్ వేయండి అంటే అందరూ అటువైపే వేశారనమాట. ఒక కన్ను కాదు, రెండు కళ్ళు, చూపంతా అటే ఉండింది. మరి అందుకనే అక్కడి నుంచి వచ్చిన స్టార్స్ని ఇప్పుడు మనం వేదిక మీదకి పిలిచేద్దాం. I request ముందుగా లేడీస్ ఫస్ట్ అంటారు కదా, అందుకని క్యూట్గా ఉంటుంది ఈ అమ్మాయి అయితే, నిజంగా చాలా మంది మనసు దోచుకుంది. So Priyanka, I request on to the stage please. నిజంగా ఈ హెయిర్ స్టైల్ మీకు బాగా సెట్ అయింది. అంటే నాకు రోబో 2.0 తెలుసు, దాని తర్వాత గౌతమ్ 2.0నే తెలుసు. సో I request Gautam 2.0 గౌతమ్ని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అఫ్కోర్స్ షార్ట్ ఫిలిమ్స్తో షార్ట్గా స్టార్ట్ అయిందేమో జర్నీ అనుకున్నాం, కాదు కాదు, దాని తర్వాత ఆ జర్నీ చాలా పెద్దగా మారిందనమాట. బిగ్ బాస్ హౌస్ వరకు వెళ్ళింది, సినిమాల వరకు వెళ్ళింది. So Arjun Kalyan, I request on to the stage please. నేను పాట బిడ్డ పాట బిడ్డ అంటూ ఎంతో మంది తల్లులు అభిమానించుకునేలా చేసిన బోలే, I request on to the stage please.
Oh God, crazy response.
ముందుగా ప్రియాంక will speak. Priyanka మాట్లాడొచ్చు మీరు హ్యాపీగా.
హాయ్ అందరికీ నమస్తే. ఓ my God, ఒకసారి గట్టిగా రామ్ చరణ్ గారికి హ్యాపీ బర్త్డే చెప్దామా ఒక సాంగ్ రూపంలో? అందరూ ఒకేసారి పాడదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to Ram Charan sir, happy birthday to you.
Happy birthday to you, happy birthday dear Ram Charan, happy birthday to you.
Crazy crazy, అమ్మో అసలు మామూలు ఎనర్జీ కాదు మీరందరూ ఇట్లా. ఓ my God, నాకు ఫుల్ ఇట్లా ఎనర్జీ ఇట్లా పొంగిపోతుంది. ఒక్కసారి గట్టిగా ఓ వేసుకోండి రామ్ చరణ్ గారికి. చాలా సంతోషం. This is the power of our state guys, this is the power of Ram Charan garu. Thank you so much, thank you for coming here and making it really special for Ram Charan garu. ఇది చూసాక రామ్ చరణ్ గారు చాలా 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 స్పెషల్ ఫీల్ అవుతారు. ఆఫ్ కోర్స్ మేము ఇక్కడ నుంచున్నప్పుడు we are feeling so happy. మీరందరూ ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇంకా over to Gautam, I give it to him.
Okay Gautam.
జిందాబాద్ జిందాబాద్ చరణ్ అన్న జిందాబాద్. ఒకసారి గట్టిగా వన్స్ మోర్, జిందాబాద్ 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 జిందాబాద్. ఇప్పుడు పవర్ స్టార్ జిందాబాద్.
మీకు తెలుసో లేదో, చాలా పెద్ద power star and megastar fan ఇక్కడ నేను. చాలాసార్లు చెప్పినా నేను, నాకు ఒకటేసారి అడిగినరు, చరణ్ అన్న బర్త్డే ఫంక్షన్ ఉంది అంటే, మా అన్న నేను ఫస్ట్ డే టికెట్స్ కోసం లైన్లో నిలబడి చూసిన సినిమాలు ఎన్నో ఉన్నాయి, పవర్ స్టార్వి, చరణ్ అన్నవి. నేను ఖచ్చితంగా వస్తా, ఇది నా ఫస్ట్ టైం, కానీ లైఫ్ లాంగ్ వస్తా. ఇప్పుడు కాదు, మీరు ఫస్ట్ టైం నన్ను ఇన్వైట్ చేసి నెక్స్ట్ టైం ఇన్వైట్ చేయకుండా వస్తా అని చెప్పిన. So thank you, thanks a lot power star fans, గట్టిగా మెగాస్టార్ ఫ్యాన్స్, చరణ్ అన్న ఫ్యాన్స్, జోష్ అంటే ఇట్లుండాలి. సో హ్యాపీ బర్త్డే అన్న చరణ్ అన్న. ఇక్కడ మేముండి మాట్లాడుతున్నామే తప్ప నీకు డై హార్డ్ ఫ్యాన్, నీకు డై హార్డ్ ఫ్యాన్ అంటూ లిస్ట్ ఒకటి పెడితే, సో నేను కూడా అందులో ఒకడిని. 100% మీరు ఇట్లనే మూవీస్ చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూ ఉండాలి. సో ఇప్పుడు మన తెలుగు స్టేట్ కాదు, ఇండియా కాదు, గ్లోబల్ స్టార్. సో చరణ్ అన్న బర్త్డేకి వచ్చిన ప్రతి ఒక్క ఫ్యాన్కి నా తరపున thank you, thanks a lot. And once again happy birthday అన్న, we love you. ఒకసారి లాస్ట్ టైం జిందాబాద్ జిందాబాద్. అది జోష్ అంటే అట్లుండాలి.
Thank you Gautam. And Arjun will speak now.
Thank you.
Good evening అందరికి. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. Happy birthday Ram Charan sir. మీరంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. మీ డ్యాన్స్ చూసి పెరిగా నేను. మీ ఫినిషింగ్ చాలా ఇష్టం, మీ వాయిస్ అంటే చాలా ఇష్టం నాకు. ఆబ్వియస్లీ నేను Pawan Kalyan సార్ని ఇన్స్పైర్ అయ్యి ఈ యాక్టింగ్ ఫీల్డ్లోకి వచ్చాను నేను. మీ అందరికి తెలుసు, నా ఇంటర్వ్యూస్ చూస్తుంటే తెలిసేది, నేను ఒక ట్రిబ్యూట్ సాంగ్ కూడా చేశాను Pawan Kalyan సార్కి, యూట్యూబ్లో ఉంటుంది అది. బట్ నెక్స్ట్ 1 మంత్ చాలా ఇంపార్టెంట్ మనకి, అది ఎందుకో మీకు కూడా తెలుసు. కాబట్టి మీ అందరి సపోర్ట్ సార్కి కావాలి. ఓకే, ఎట్లాగైనా సార్ అది సాధించాలి, రైట్? We all మనందరం ఆయన వెనకాల ఉన్నాం కదా, ఉన్నామా? Right. Happy birthday Ram Charan sir. మీరు ఇంకా పెద్ద పెద్ద సినిమాలు చేయాలి, పాన్ ఇండియా సినిమాలు చేయాలి, వరల్డ్ లెవెల్ సినిమాలు చేయాలి. యాక్చువల్లీ నా కోరిక ఏంటంటే ఆయన మార్వెల్ సినిమాలో చూడాలనుంది, ఒక ఇండియన్ సూపర్ హీరో లాగా, ఒక ఇండియన్ ఐరన్ మ్యాన్ లాగా చూడాలనుంది ఆయన నాకు. సో I hope ఆ రోజు వస్తే త్వరలోనే. Let's wait and watch. Thank you so much. Thank you for this opportunity.
Thank you Arjun. Thank you Arjun. ఇప్పుడు పాట బిడ్డ బోలే అన్న మాట్లాడతారు, మాట్లాడండి.
మెగా పవర్ స్టార్ వేదిక మీద నిలబడి ఆయనకు బర్త్డే విషెస్ చెప్పడం అనేది వారి కోసం మీరందరూ ఇక్కడ హీరో అంటే చెర్రీ, చెర్రీ అంటే హీరో, హీరో అంటే చెర్రీ, చెర్రీ అంటే hero. Happy birthday Cherry, happy birthday Cherry. జరగండి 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 జరగండి, చెర్రీ గారి హ్యాపీ బర్త్డే సందడండి. జరగండి జరగండి జరగండి, చెర్రీ గారు బర్త్డే సందడండి. చెర్రీ గారి బర్త్డే సందడి అంటే ఒక లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే పొగడ్త అవసరం లేనటువంటి star, mega power star Cherry. Cherry గారి బర్త్డేకి ఎప్పుడైనా బయట ఉండి ఆయన బర్త్డే గురించి నేను వీక్షించేవాడిని. ఆయన బర్త్డే వేదికల మీద చూస్తూ టీవీలలో వీక్షించేవాడిని నేను. ఈరోజు బిగ్ బాస్ అనే వేదిక ద్వారా మీ అందరికీ పరిచయమై మీ యొక్క ఆదరాభిమానాలు అందుకొని ఆయన బర్త్డే సందర్భంగా వేదిక మీదకి వచ్చి ఆయన బర్త్డే విషెస్ చెప్తుంటే ఇంకా అంతకంటే ఆనందం ఏముంటుందండి. ఆడియన్స్ నుంచి ఆయన వేదిక దాకా నేను వచ్చాను అంటే నిజంగా ఆయన ఆదర్శంగా తీసుకోవడం. బిగ్ బాస్లో ఒక బిగ్ బాస్ ఉన్నాడు, ఎవరో చెప్పండి. మెగాస్టార్ బిగ్ బాస్ సినిమా వచ్చిన తర్వాతనే బిగ్ బాస్ వేదిక వచ్చింది. సో అందుకే చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలుసుకున్నందుకు. నేను ఏం మాట్లాడాలో నాకే తెలియట్లేదు. సో
అన్న, నీ కాస్ట్యూమ్ బాగుందన్నా.
oh thank you, thank you.
నువ్వు సార్ రామ్ చరణ్ సార్ని ఇన్స్పైర్ చేసావు కదా ఇది పాటను చూసి.
<laughs> డెఫినెట్గా తప్పకుండా రామ్ చరణ్ గారు ఆయన. సో మీ కేరింతల మధ్య నా గళం చాలా చిన్నగా ఉంది, కానీ ఇవాళ ఇంత స్థాయిలో thank you, thank you. Bole అంటే హీరో, హీరో అంటే బోలే, అల్లో నేరాడల్లా అంటూ పిల్లే రావాలి, మీ ఆర్ గుర్రాలు మాయార్ గుర్రాలు బండే ఎక్కాలి, బొట్ల బొట్ల సీరే గట్టి బొమ్మంచు రైకే దొడిగి దిల్లం బల్లం సప్పులతోటి పెళ్లి పీటల మీదికి ఎక్కాలే. చెర్రీ అంటే హీరో, హీరో అంటే చెర్రీ.
ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన హీరో మంచు మనోజ్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. సో ఆయన హీరోగా ఎలా అయితే మన మనసు దోచుకున్నారో, రీసెంట్గా హోస్ట్గా కూడా అంతే మనసు దోచుకున్నారు. అండ్ కంగ్రాచులేషన్స్, మీ ఇంటికి డబుల్ సందడి వచ్చేసింది. Congratulations for that. And yes, మరి thank you so much వేదిక మీద ఉన్న వాళ్ళకి. అండ్ అలాగే టేస్టీ తేజ వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. ఎక్కడున్నాడు? ఓకే, ఇప్పుడు tasty Teja will speak.
Hi all, ఎలా ఉన్నారు?
First of all, happy birthday to our Ram Charan గారు. ఏమండి, నేను ఒకటే చెప్తా, పాజిటివ్ వైబ్స్, నెగిటివ్ వైబ్స్ అంతే కదా. ఇక్కడ చూస్తుంటే Full positive vibes.
అంతే అంతే.
ఇదిగో దేవుడి దగ్గర ఒక కోరిక కోరుకుంటాం, ఇక్కడ కూడా నేను ఒక కోరిక కోరుకుంటా, మీరందరూ కలిసి తదాస్తానండి, అది జరిగిపోద్ది అంతే. రెడీ ఆ తదాస్తానికి? ఏం లేదు, ఎప్పటికైనా ఒక్కసారైనా రామ్ చరణ్ గారితో ఫుడ్ వీడియో చేయాలి, టేస్ట్ చేయాలి, తదాస్తానండి అంతే. ప్రేక్షక దేవుళ్ళు తదాస్తానారా జరిగిపోద్ది. Once again happy birthday to Ram Charan గారు. Thank you so much అండి, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.